ఏ గ్రామం వెళ్లినా TDP ఇన్చార్జ్ రాఘవేంద్రారెడ్డికి ఘన స్వాగతం. ప్రతి ఇంటికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు అందించడమే TDP ప్రభుత్వ ధ్యేయమని మంత్రాలయం TDP ఇన్చార్జ్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. శనివారం కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని సజ్జలగూడెం గ్రామంలో మండల TDP అధ్యక్షులు జ్ఞానేష్ అధ్యక్షతన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి పల్లె పల్లె తిరిగి చేసిన అభివృద్ధిని చూపించి ప్రజల మన్ననలు పొందుతామన్నారు. ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ చేసిన అభివృద్ధిని, చేయబోయే సంక్షేమం మరియు అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు. అయితే కొంతమంది ప్రజలు ఆన్లైన్లో భూమి తక్కువగా ఉన్నప్పటికీ ఎక్కువ చూపించడం వల్ల తల్లికి వందనం మా ముగ్గురు పిల్లలకు రాలేదని లింగారెడ్డి సరస్వతి విన్నవించారు. అలాగే మళ్లీ సరస్వతి తమ ఇద్దరి పిల్లలకు తల్లికి వందనం రాలేదన్నారు. వీరితో పాటు మరో 20 మంది పిల్లలకు తల్లికి వందనం రాలేదని ఆయనకు గ్రామస్తులు తెలిపారు. వెంటనే స్పందించి సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామన్నారు. ప్రస్తుతం గ్రామంలో తల్లికి వందనం, ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు, పెన్షన్లపై ప్రతి గ్రామాన ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారన్నారు. యువత కోసం ఉద్యోగాలు, సామాజిక సంక్షేమం, రైతుల కోసం 90% సబ్సిడీతో కూడిన డిప్ ఇరిగేషన్ తదితర సంక్షేమ పథకాలపై గ్రామాల్లో ఇల్లిల్లు తిరుగుతూ ప్రచారం చేశామన్నారు. ఇందులో TDP నాయకులు నాడిగేని అయ్యన్న, చింతలగేని నర్సారెడ్డి, వక్రాని వెంకటేష్, హోలగుంద కోసిగయ్య, పోతుల వీరారెడ్డి, హరివిలి వీరేష్, ఎస్ సీరన్న, గ్యాలం వీరేష్, నారాయణ, మల్లికార్జున, భీమేష్, నరసింహులు, వెంకటేష్, హనుమంతు, నరసింహులు, ఆయా గ్రామాల ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.